ఆదోని కూటమి ప్రభుత్వం అయినట్టు ఎమ్మెల్యే పార్థసారథి గారి వెనకాల మల్లప్ప గారు కనబడడం లేదని ప్రజల్లో ఒక వినికిడి ఉంది. ఎందుకు దూరంగా ఉన్నారు? దీని గురించి ఏమంటారు?
వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి దోపిడీ పైన, వైసీపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్యాయాల పైన గతంలో ఆదోని ప్రాంతంలో ప్రశ్నించినటువంటి ఏకైక నాయకుడు, ఏకైక వ్యక్తి మా పార్టీ ఇన్ఛార్జ్ మల్లప్పన్న గారు. వైసీపీ ఎన్ని ఇబ్బందులు పెడితే కూడా, వైసీపీ ఎన్ని ఇబ్బందులు పెడితే కూడా, వైసీపీ వారు పెట్టినటువంటి ఇబ్బందులను ఆదోని ప్రాంతంలో ఎదుర్కొని నిలబడినటువంటి వ్యక్తి మా పార్టీ ఇన్ఛార్జ్ మల్లప్పన్న గారు. ప్రజలకు వైసీపీ ప్రభుత్వం అన్యాయం చేస్తే, ప్రజలకు వైసీపీ పార్టీ అక్రమంగా ఇబ్బందులు పెడితే కూడా దాన్ని అడ్డుండి ఎదుర్కొనింది మా పార్టీ ఇన్ఛార్జ్ గారు మల్లప్పన్న గారు. ఈరోజు అధికారంలో ఉన్నాం. ఈరోజు చాలా మంది మల్లప్పన్న గారు లేరు, మల్లప్పన్న గారు లేరంటే దయచేసి ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దండి. మా పార్టీ ఇన్ఛార్జ్ గారికి కొంచెం ఆరోగ్యం బాగలేదు, ఆరోగ్యం కొంచెం సహకరించట్లేదు. ఆయన ఆరోగ్యం బాగలేదు కాబట్టి మరి ఆయన ట్రీట్మెంట్ కోసం బెంగళూరులో ట్రీట్మెంట్ తీసుకుంటా ఉన్నారు. త్వరలోనే ఆదోనికి, ఈరోజు యాక్చువల్గా ఆదోనికి రాబోతున్నారు. ఆయన ఆరోగ్యం బాగులేదు కాబట్టే ఆ ట్రీట్మెంట్ కోసం అక్కడ ఉన్నాడు అనేటువంటి విషయాన్ని కూడా నేను ఈ వీడియో ద్వారా ఆదోని ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఆదోని నియోజకవర్గంలో నీతికి నిజాయితీకి నిలువెత్తు రూపం, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఆదోని నియోజకవర్గ ప్రజలకు ఏ కష్టం వచ్చినా ఆ కుటుంబాన్ని ఆదుకునేటువంటి విషయంలో ఏమాత్రం కూడా వెనుకాడినటువంటి వ్యక్తి పెద్దలు గౌరవనీయులు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ మల్లప్పన్న గారి గురించి ఈ మీడియా ద్వారా ఆదోని నియోజకవర్గ ప్రజలకు తెలియచేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ వీడియోని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఆదోని నియోజకవర్గ ప్రజలకు తెలియజేస్తున్నటువంటి విషయం ఏంటంటే, మా పార్టీ ఇన్ఛార్జ్ గౌరవనీయులు శ్రీ మల్లప్పన్న గారు ఆయన చేసేటువంటి సేవా కార్యక్రమాలు ఒకవైపు కార్యకర్తలకు, ఒకవైపు జనసేన పార్టీ కార్యకర్తలకు ఎలాంటి కష్టాలు ఉన్నప్పటికీ, ఎలాంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ ఒకవైపు పార్టీ కార్యకర్తలను ఆదుకుంటూ మరోవైపు ఆదోని నియోజకవర్గ ప్రజలను ఆదుకుంటున్నటువంటి గొప్ప మనసున్నటువంటి వ్యక్తి ఈరోజు ఆదోని ప్రాంతంలో ఎవరైనా ఉన్నారా అంటే అది కేవలం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గౌరవనీయులు శ్రీ మల్లప్పన్న గారి అనేటువంటి విషయాన్ని కూడా ఈరోజు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఎందుకు ఈ విషయాల్ని నేను తెలియజేస్తున్నానంటే, నాకు ఈరోజు ఉదయమే సమాచారం వచ్చింది. ఈరోజు ఉదయం నాకు చెప్పడం జరిగింది. మరి మొన్నటి మొన్ననే మా బైచిగేరికి సంబంధించినటువంటి మా పార్టీ కార్యకర్తకి ప్రమాదవశాత్తు యాక్సిడెంట్ జరిగితే, నవీన్ గారికి యాక్సిడెంట్ జరిగితే సమాచారం అందించగానే ఆ కుటుంబానికి వెంటనే ఆ కార్యకర్తకు నవీన్ గారికి 15,000 రూపాయలు ఆర్థిక సాయం చేసినటువంటి ఘనత మరి మల్లప్పన్న గారిది. అదేవిధంగా మరి క్రాంతినగర్లో మా పార్టీ నాయకులు పెళ్లి, మా పార్టీ నాయకుల యొక్క కూతురిది పెళ్లి ఉంది అనగానే వారికి కూడా ఆర్థికంగా 25,000 రూపాయల సాయాన్ని అందించినటువంటి గొప్ప మనసున్నటువంటి వ్యక్తి మా పార్టీ ఇన్ఛార్జ్ మల్లప్పన్న గారు. అదేవిధంగా ఇలా అనేకమైనటువంటి కార్యక్రమాలు, అదేవిధంగా మన జాలిమంచి గ్రామానికి సంబంధించినటువంటి మా పార్టీ నాయకుడు మరి తండ్రి ఆరోగ్యం బాగలేదని తెలుసుకున్న వెంటనే ఆయనకి కూడా అప్పటికప్పుడే వెంటనే 10,000 రూపాయలు ఆర్థిక సహాయం చేయడం. అదేవిధంగా కొన్ని రోజుల కిందట కూడా మన ఆదోనిలోనే వాల్మీకి నగర్లో తిరుమలేష్ అనేటువంటి వ్యక్తి వారి యొక్క ఇల్లు గుడిసెలే కరెంటు తీగతో మొత్తం గుడిసెలంతా కూడా కాలిపోతే ఆ కుటుంబాన్ని వారిని కూడా సమాచారం మా పార్టీ ఇన్ఛార్జి గారికి చెప్పగానే మా పార్టీ ఇన్ఛార్జి గారు ఆ కుటుంబానికి, తిరుమలేష్ కుటుంబానికి కూడా వెంటనే 10,000 రూపాయల ఆర్థిక సాయం చేయడం. ఇలా అనేకంగా, ఎందుకంటే ఈ వీడియోని ఎందుకు చేయాల్సి వస్తా ఉందంటే మా పార్టీ ఇన్ఛార్జి గారు చేసేటువంటి కార్యక్రమాలు చెప్పాల్సినటువంటి బాధ్యత నా పైన ఉంది కాబట్టి. ఎందుకంటే మా పార్టీ ఇన్ఛార్జి గారు చాలా సున్నితమైనటువంటి మనసు ఉన్నటువంటి వ్యక్తి. ఎందుకంటే మేము చాలా సందర్భాల్లో, ఎందుకంటే ఆయన వెంట ఆయన నాయకత్వంలో పనిచేస్తున్నందుకు, ఈరోజు మా పార్టీ మల్లప్పన్న గారి నాయకత్వంలో పనిచేస్తున్నందుకు నాకు చాలా గర్వంగా ఉంది అనేటువంటి విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఒక్కసారి ఆదోని నియోజకవర్గ ప్రజలకు అందరికీ తెలియజేస్తా ఉన్నా, మేము చాలా సార్లు అన్న దగ్గర, మల్లప్పన్న గారి దగ్గర ఉన్నప్పుడు ఆయన చాలా మందికి సహాయం చేస్తూ ఉంటారు. చాలా మందికి మా పార్టీ అక్కడ సహాయం చేసేటువంటి సందర్భంలో అక్కడ మా పార్టీ కార్యకర్తలు ఎవరైనా సరే ఫోటో తీస్తామన్నా అని అంటే కూడా పర్లేదబ్బా, ఫోటో ఏం అవసరం లేదులేండి అనేటువంటి మంచి మనసున్నటువంటి వ్యక్తి మా మల్లప్పన్న గారు. ఎందుకు ఇదంతా కూడా చెప్పాల్సినటువంటి వచ్చిందంటే నాకు నిన్ననే సమాచారం వచ్చింది కాబట్టి ఒక జనసేన పార్టీగా, ఎందుకంటే ఆయన దగ్గర పనిచేస్తున్నటువంటి ఒక గర్వంతో ఈరోజు ప్రజలకు తెలియచేయాలన్నటువంటి ఒక ఉద్దేశంతోనే ఈ వీడియోని చేయడం జరిగింది. ఇంకొక ప్రధానంగా ఏంటంటే ఆదోనిలో ఈరోజు ఎంతో కొంత ముందుకొచ్చి దాతలైనా సరే ఎంతో కొంత కొంతమంది ముందుకొచ్చి దాన ధర్మాలు సహాయాలు చేస్తున్నారంటే అది కేవలం మల్లప్పన్న గారు చూపించినటువంటి చొరవ, మల్లప్పన్న గారు ఇచ్చినటువంటి అదొక దారి అనేటువంటి విషయాన్ని కూడా నేను ఈ రోజు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఆదోని ప్రజలందరికీ కూడా తెలుసు మల్లప్పన్న అంటే ఎట్లాంటి వ్యక్తి అనేది. ఈరోజు ఎంత ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా, ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా, ఎలాంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా, ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పటికీ కూడా, డబ్బులు లేకపోయినప్పటికీ కూడా అప్పు తెచ్చైనా సరే ఆదోని ప్రజలకు, పార్టీ కార్యకర్తలను ఆదుకుంటున్నటువంటి గొప్ప మనసున్నటువంటి వ్యక్తి మా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గౌరవనీయులు పెద్దలు శ్రీ మల్లప్పన్న గారు. ఎందుకంటే ఇదేదో పొగుడుతున్నటువంటి విషయాలు కాదు, జరిగినటువంటి వాస్తవాన్ని ప్రజలకు తెలియచేయాల్సినటువంటి బాధ్యత నా మీద కూడా ఉంది కాబట్టి ఈరోజు ఆదోని ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఒక్కసారి ఆలోచన చేయండి. ఈరోజు మల్లప్పన్న అంటేనే సేవకు మారిపోయారు. ఎలా అంటే 25 ఏండ్లుగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. ఈరోజు ఆయన చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలన్నింటిని కూడా ఆదోని నియోజకవర్గ ప్రజలు ఎప్పటికీ మర్చిపోరు. దయచేసి ఏది ఏమైనప్పటికీ కూడా ఆదోని నియోజకవర్గ ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు ఎంతో, ఆదోని నియోజకవర్గానికి మల్లప్పన్న గారు కూడా అంతే అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో దానాలు చేశారు, ఎన్నో కుటుంబాలను ఆదుకున్నారు, ఎన్నో వేల కుటుంబాలని బాగుపరిచారు, ఎన్నో కుటుంబాలకి ఊపిరి పోశాడు పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు ఆదోనిలో కూడా బడుగు బలహీన వర్గాలకు ఎంతో మందికి దానాలు చేశాడు, ఎంతో మంది కుటుంబాల్లో వెలుగు నింపాడు, ఎంతో మంది పేద కుటుంబాల యొక్క గుండెల్లో స్థానాన్ని సంపాదించుకున్నటువంటి వ్యక్తి మా మల్లప్పన్న గారు అనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఏది ఏమైనా మల్లప్పన్న గారి నాయకత్వంలో పనిచేస్తున్నందుకు నాకు చాలా గర్వంగా ఉంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నా. అదేవిధంగా ఒకవైపు మల్లప్పన్న గారికి ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా కార్యకర్తకి ఈగ వాలనీకోకుండా, కార్యకర్తకి ఎలాంటి సమస్య వచ్చినా ఆ సమస్యను పరిష్కరించేటువంటి గొప్ప మనసున్నటువంటి వ్యక్తిగా ఈరోజు మల్లప్పన్న గారు ఉండడం చాలా చాలా గర్వించదగ్గ విషయం అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కార్యకర్తలకు కూడా మేము అధికారంలో లేనప్పుడు కూడా, మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మేము మాకు కార్యకర్తలకు ఎలాంటి ఇబ్బంది లేకోకుండా చూసుకున్నటువంటి వ్యక్తి, సొంత కుటుంబ ఫ్యామిలీ మాదిరిగా, సొంత తమ్మునుల మాదిరిగా, సొంత ఆడపడుచుల మాదిరిగా మమ్మల్ని మా పార్టీ ఒకవైపు పార్టీ కార్యకర్తలను, మరోవైపు ఆదోని ప్రజలను కంటికి రెప్పలా కాపాడుకుంటూ వస్తున్నటువంటి వ్యక్తి మా పార్టీ ఇన్ఛార్జ్ గౌరవనీయులు పెద్దలు శ్రీ మల్లప్పన్న గారు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మల్లప్పన్న గారి నాయకత్వంలో మల్లప్పన్న గారు ఆదోని ప్రజలకు చేస్తున్నటువంటి సేవను, మరి ఒకవైపు కార్యకర్తలకు చేస్తున్నటువంటి సేవలన్నిటినీ చూస్తూ ఉంటే చాలా గర్వంగా ఉంది. కాబట్టి మరి మల్లప్పన్న గారికి మంచి ఆయుర ఆరోగ్యాన్ని ఇచ్చి ఆ భగవంతుడు ఎల్లప్పుడూ అండగా తోడుగా ఉండాలని, మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించాలని మనసారా ఆదోని నియోజకవర్గ ప్రజల నుండి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం. నా పేరు ఎం పులిరాజు, ఆదోని జనసేన పార్టీ నాయకులు.